Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు మునగాకు వాక్కాయ వేసి చేస్తున్నానండి. వాక్కాయ కాయలు తెలుసు కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మునగాకు కూడా ఆరోగ్యానికి మంచిదండి. అది నేను ఎలా చేస్తానో మీరు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో పప్పు తీసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు తీసుకొని 2-3 సార్లు కడిగేసిన తర్వాత ఇలా వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. పప్పు ఇంతలో నానుతుంది అనమాట. చూడండి, వాక్కాయలు మొన్న ఎప్పుడో తీసుకొచ్చానండి. కొంచెం పప్పు చేయగా ఇంకా మిగిలిపోయాయి. ఇవి లోపల ఉన్న ఇత్తనాలు తీసేసుకుని కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అంటే పప్పులో ఎప్పుడు చింతపండు, నిమ్మకాయ, చింతకాయలే కాకుండా ఇలా వాక్కాయ కూడా వేస్తే బాగుంటుందని మనకు తెలుసు. అందులో నేను మునగాకుతో పాటు వేసి చేస్తున్నానండి. మునగాకు పప్పు చేసినప్పుడు ఎలాగా మనం చింతపండు పులుసు అనేది వేసుకుంటాము లేదా నిమ్మకాయ వేసుకుంటాము, దాని ప్లేస్లో ఈ వాక్కాయ వేసి చేశానండి. నిజంగా చాలా బాగుంది. ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను. పెసరపప్పు చేసేటప్పుడు పులుపు అనేది ఎక్కువగా వేసుకోకూడదండి. ఒక రకమైన కమ్మదనం వస్తుంది. కొంచెం పులుపు ఎక్కువైనా ఆ కమ్మదనం అనేది పోతుందండి పెసరపప్పులో. కందిపప్పుకైతే ఎక్కువ పులుపు ఉండాలి, పెసరపప్పుకైతే లైట్గా పులుపు ఉంటేనే దానికి రుచి అండి. మనం వేసిన పప్పుకి ఈ వాక్కాయలు కరెక్ట్గా సరిపోయాయండి. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. చూడండి ఈ విధంగా. ఇంకా మునగాకు వర్షం పడి పక్కన చెట్టు ఉందండి. వర్షం పడిన తర్వాత చూడండి ఆకులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, నీట్గా మంచి పచ్చగా ఉన్నాయండి. మా పక్కనే చెట్టు ఉండడం వల్ల ఇంకా అస్తమాను ఏదో విధంగా ఏదో ఒకటి చేస్తున్నానండి. మునగాకు ఆరోగ్యానికి మనకి చాలా మేలు చేస్తుందని తెలుసు. ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తిని బాగా పెంపొందిస్తుందండి. వాక్కాయలో కూడా సి విటమిన్ ఎక్కువ ఉంటుంది. ఇది కంటి చూపును కూడా మెరుగుపరుస్తుందండి మునగాకు. హిమోగ్లోబిన్తో బాధపడే వాళ్ళు ఎక్కువ ఇది తీసుకుంటే బ్లడ్ శాతం అనేది పెరుగుతుందండి. అందుకని చెప్పి నేను ఎక్కువగా చేస్తున్నాను. ఇది మనం పులుసుల్లో కూడా వేసుకోవచ్చండి. మునగాకు అనేది ఏ కూరలో అయినా సరే కొంచెం కొంచెం వేసుకొని చేసుకున్నా కూడా మంచిదంట. చూడండి, మొత్తం అంతా ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా కడిగేసుకుని ఇప్పుడు పప్పు నానిందో లేదో చూసుకుందామండి. ఒక బద్ద తీసుకొని ఇలా అంటే 2 బద్దలు అయిపోవాలి, అంటే పప్పు బాగా నానిందని అర్థం. ఈ పప్పులో మునగాకు వేసేసుకొని ఈ వాక్కాయలు, అలాగే 2 టమాటాలు, పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోండి. వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. వేసి ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం వాటర్ వేసుకుందామండి. నానబెట్టిన వాటరే ఉంది ఇందులో, పప్పు నానబెట్టిన వాటరు. అలా కాకుండా మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక 3 విజిల్స్ వరకే రానివ్వాలండి. పప్పు కొంచెం బద్దల్లా ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. విజిల్స్ వచ్చిన తర్వాత కూడా మనకి చూడండి విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు మూత వెంటనే తీయకుండా కొంచెం ప్రెషర్ పోయే వరకు చేత్తో పట్టుకొని తీసిన తర్వాత పప్పు ఇలా ఉంది చూసారా. ఇందులో కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. కలిపిన తర్వాత ఇది కొంచెం ఒక 1 మినిట్ పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇంకా ఇది వాటర్గా ఉంది కాబట్టి కొంచెం పప్పు దగ్గరగా అవడం కోసం. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. అలాగని మరీ మెత్తగా ఉండకూడదు, ఇలా బద్ద బద్దల్లా ఉన్నట్టు ఉండాలి. చేత్తో పట్టుకుంటే కూడా మెత్తగా అయిపోయింది. గరిటతో ఇలా అన్నా కూడా మెత్తగా ఉందండి. ఈ టైంలో మీరు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు చాలకపోతే కనుక వేసుకుని ఒక 1 మినిట్ ఉడకనివ్వండి ఉప్పుతోని. పప్పు అనేది మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి అండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా ఉన్నప్పుడే తాలింపు వేసుకోవాలండి. మరీ మెత్తగా ఉంటే బాగా జిగురుగా వచ్చేస్తుందండి పెసరపప్పు అనేది. మరీ మెత్తగా ఉడకనివ్వకూడదు, ఈ విధంగానే ఉడకనివ్వాలి కరెక్ట్గా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత పప్పు గుడకతో ఇలా మెత్తగా, అంటే మనం ఇవి వేసాం కాబట్టి వాక్కాయి అవి కొంచెం కలిసేలాగా కలుపుకోవాలి అండి. పులుపు కరెక్ట్గా సరిపోయిందండి. సరిపోద్దో లేదో అనుకున్నాను కానీ కరెక్ట్గా సరిపోయిందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ఇంకా పోపు తాలింపు వేసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి వెల్లుల్లి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం కలర్ మారిన తర్వాత ఈ కలర్లోకి వచ్చేటప్పటికి ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి అండి. వేసుకున్న తర్వాత ఇంగువ మీ ఇష్టమండి, ఆప్షనల్. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ ఇంగువ వేస్తే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా ఇంగువ మంచిదేనండి.
చూడండి, ఇక్కడ ఎండుమిర్చి మాడి మాడలేనట్టు ఉండాలండి. పోపు కొంచెం అలా ఉంటేనే బాగుంటుంది. ఎండుమిర్చి పచ్చిగా ఉన్నప్పుడు స్మెల్ కూడా తేడాగా ఉంటుంది. ఎప్పుడైతే ఎండుమిర్చి కొంచెం కలర్ మారుతుందో అప్పుడు పప్పులో వేస్తే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, మనకి ఇక్కడ ఫ్రై అయిపోయాయి. ఇంక పప్పు వేసేసుకోవాలి. పప్పు వేసినప్పుడు కొంచెం స్కిప్ అయిందండి వీడియో అనేది, కానీ ఇందులో ఇంకా తాలింపులో పప్పు వేసుకోవడమే కదండి ఫైనల్గా. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు ఆరోగ్యకరమైన పప్పు? నచ్చితే ఓ లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.